కొద్ది నిమిషాలు మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని మాటలను మనం ధ్యానించే ప్రయత్నాన్ని మనం చేద్దాం. ఈ సమాజంలో, ప్రాముఖ్యంగా ఈ లోకంలో మానవ సంబంధాలన్నిటిలో కూడా ప్రాముఖ్యమైనటువంటి సంబంధం, ముఖ్యమైనటువంటి రిలేషన్షిప్ ఏమిటి అని ఆలోచన చేస్తే అది భార్యాభర్తల సంబంధం. దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు, ఈ సృష్టిలో దేవుడు మనుషులను చేసినప్పుడు, దేవుడు పురుషుణ్ణి స్త్రీని తయారు చేసిన తర్వాత వారిద్దరిని దేవుడు వివాహం అనేటువంటి వ్యవస్థలోనికి తీసుకొని వచ్చాడు. వివాహము అనేటువంటి సంగతిని మనం ఎప్పుడైనా ఆలోచన చేస్తున్నప్పుడు మనకు జ్ఞాపకం రావాల్సినటువంటి ఒక అంశం, జ్ఞాపకం రావాల్సినటువంటి ఒక సంగతి ఏంటంటే, దేవుడు వివాహ వ్యవస్థలో కనబడాలి. ఏ విశ్వాసంలోనైనా మీరుండొచ్చు, ఏ నమ్మకంలోనైనా మీరుండొచ్చు, కానీ ఈ భూలోకంలో ఇద్దరు కలుస్తున్నారు భార్య భర్తలుగా అని అంటే అది దైవం యొక్క ప్రణాళిక అయి ఉంటుంది, దేవుని యొక్క చిత్తం అయి ఉంటుంది. దేవుని యొక్క ఆలోచన లేకుండా ఈ లోకంలో వివాహ వ్యవస్థ అనేది రాదు. దేవుని యొక్క ఆలోచన లేకుండా ఈరోజు వీరిద్దరు కూడా వివాహము చేసుకోలేరు. ఖచ్చితంగా వివాహంలో ఎవరి యొక్క హస్తం ఉంటుంది, ఎవరి యొక్క ప్రణాళిక ఉంటుంది అని అంటే అది దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. మనం సాధారణంగా ఓ మాట అంటాం, వివాహము దేవుని యొక్క ప్రణాళికలో భాగం, వివాహంలో దేవుని యొక్క చిత్తం ఉంది అని మనం అంటాం. కానీ మన వివాహాలు చూసినప్పుడు, వివాహము తర్వాత మన కుటుంబ జీవితాలు చూసినప్పుడు ఏ కోణాన కూడా దైవత్వం అనేది కనబడదు. ఏ కోణాన కూడా దేవునికి సంబంధించినటువంటి విషయాలు మన పెళ్లిల్లో కనబడటం లేదు. మనం పెళ్లి చేసుకున్న తర్వాత మన కుటుంబ జీవితాల్లో కూడా కనబడటం లేదు. ఈ రోజుల్లో మనిషికి అనేక వస్తువులను ఉపయోగించుకునేటువంటి అలవాటు ఎలా ఉందో, దేవుణ్ణి కూడా ఉపయోగించుకునేటువంటి అలవాటులో మనుషులు ఆరితేరిపోయారు. దేవుని యొక్క అవసరం ఎక్కడుంటుందో అక్కడ దేవుణ్ణి ఉపయోగించుకోవటంలో ఏ మాత్రం కూడా వెనుకడుగు వేయకుండా అన్ని విషయాల్లో దేవుణ్ణి ఉపయోగించుకోవటం అలవాటు చేసుకున్నటువంటి మనిషి తన జీవితంలో దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క చిత్తాన్ని గురించి మాత్రం ఆలోచించటం లేదు. పెళ్లి చేసుకునేటువంటి పెళ్లి కుమారుడు అనుకుంటాడు, తన భార్య గురించి ఆలోచిస్తాడు. భార్య ఏం ఆలోచిస్తుందంటే తన భర్త గురించి ఆలోచిస్తుంది. ఇరుపక్ష కుటుంబాలు వివాహం ఎలా చేయాలో ఆలోచిస్తారు. మనలాంటి పిలువబడిన వారు ఏ సమయానికి వెళ్ళాలి, ఏ సమయానికి తిరిగి వెళ్ళిపోవాలి అని చెప్పి మన ప్రయాణాల గురించి మన యొక్క ఆలోచనలు మనం ఉంటాము. కానీ చేరి వచ్చిన వారందరూ కూడా ఎవరు కూడా పెళ్లిలో దేవుని చిత్తం ఉంటది, వివాహములో దేవుని యొక్క సంకల్పం ఉంటది అన్న సంగతి ఎవరు కూడా ఆలోచించరు. ఎందుకు ఆలోచించరు అని అంటే, మనుషులకు అర్థం కానటువంటి అనేక సంగతులలో, మనుషులకు అర్థం కానటువంటి అనేక సంగతులలో ఒక సంగతి ఏమిటనంటే పెళ్ళంటే ఏంటో మనిషికి అర్థము కాలేదు. కాబట్టి పెళ్ళంటే ఏమనుకుంటారంటే ఉంగరం తొడుక్కోవటం పెళ్ళనుకుంటారు. పెళ్ళంటే ఏమనుకుంటారంటే సర్టిఫికెట్లో సంతకం పెట్టడం పెళ్ళనుకుంటారు. పెళ్ళంటే ఏమనుకుంటారంటే అందరికి మేము పెళ్లి కార్డులు ఇచ్చి వారందరినీ పిలిపించి భోజనాలు చక్కగా వారికి పెట్టి వారిని సంతోషపరిచి తిరిగి పంపించేయడం పెళ్ళనుకుంటారు. పెళ్ళంటే ఏమనుకుంటారంటే ఇదిగో ఇంత ఆడంబరంగా అలంకరించటం పెళ్ళని మనము అనుకుంటాం. దీన్నే మనం పెళ్లి అనేటువంటి దృక్పథంలో, పెళ్లి అనేటువంటి పర్స్పెక్టివ్లో, పెళ్లి అనేటువంటి కాన్సెప్ట్లో మనం చూసేదంతా ఏమిటనంటే ఈ అలంకరణ, మనం పెడుతున్న ఆహారము, ఇక్కడ జరుగుతున్నటువంటి సంతోషాలను మనం చూస్తాం. కానీ పెళ్లి అంటే ఏమిటి అని మీరు పరిశుద్ధ గ్రంథాన్ని అడిగితే బైబిల్ చెబుతున్న మాటను ఒకసారి మనం చూద్దాం. ఆదికాండము 2వ అధ్యాయం 24వ వచనంలో ఇలా రాయబడి ఉంది. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. పెళ్ళంటే ఏమిటి అని మీరు బైబిల్ని అడిగితే బైబిల్ చెబుతున్నటువంటి డెఫినేషన్ ఏంటంటే, బైబిల్ చెప్తున్నటువంటి నిర్వచనం ఏంటంటే, పెళ్ళంటే ఒక ఇద్దరు కలవటం. ఒక ఇద్దరు ఎలా కలుస్తారు అంటేనంట, వారికి ముందున్నటువంటి సంబంధ బాంధవ్యాలని, అది తల్లిదండ్రులతో, అది కుటుంబ సభ్యులతో, మరొకరితో మరొకరితో, స్నేహితులతో వారికి ఉన్న సంబంధ బాంధవ్యాలన్నిటికంటే ప్రధానమైనది ఏంటో తెలుసా? వివాహం. అంటే పెళ్లి అంటే బైబిల్ చెప్తున్నటువంటి ఒక మంచి నిర్వచనం ఏంటంటే వారిద్దరు కూడా హత్తుకొని వారిద్దరి మనస్సు కూడా ఏకము అవ్వాలి. ఈరోజు వివాహాలు చేసుకోవటం ఎంత సంబరంగా చేసుకుంటారో, వివాహాలు చేసుకునేటప్పుడు ఎంత సంతోషంగా చేసుకుంటారో, అదే సంబరం అదే సంతోషం చివరి వరకు ఎందుకు ఉండటం లేదు అని అంటే, పెళ్లిని వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారంటే కేవలం కార్యక్రమాన్ని మాత్రమే అర్థం చేసుకున్నారు. పెళ్ళంటే కార్యక్రమం కాదు, పెళ్ళంటే అది ఒక బంధం. ఆ బంధం ఎప్పటి వరకు నిలబడాలంటే కలకాలం నిలబడాలి. ఆ బంధం ఎప్పటి వరకు ఉండాలంటే భూమి మీద ఉన్నంత కాలము ఉండాలి. కాబట్టి పురుషుడు ఎలా ఉండాలంటే వివాహము చేసుకొనకుండా ముందు తన దృష్టిలో తల్లి ప్రాధాన్యత ఉండొచ్చు, తండ్రి ప్రాధాన్యత ఉండొచ్చు, స్నేహితులు ప్రాధాన్యత ఉండొచ్చు, మరెవరో మరెవరో ప్రాధాన్యత ఉండి ఉండొచ్చు. కానీ వివాహము చేసుకున్న తర్వాత పురుషునికి ఉన్నటువంటి సంబంధాలలో, మానవ సంబంధాలలో ప్రాధాన్యమైనటువంటి ప్రియారిటీ ఎవరికి ఇవ్వాలంటే తన భార్యకు ఇవ్వాలి. తన భార్య ప్రధానమైనటువంటి పాత్రగా తన జీవితంలో ఉండాలి. ఆ కోణంలో పురుషుడు తన యొక్క ఆలోచనను మార్చుకోవాలి. అదే విషయాన్ని సామెతల గ్రంథంలో మనం ఒకరు చూడగలిగితే, సామెతల గ్రంథం 31వ అధ్యాయము 12వ వచనంలో రాయబడిన మాట నేను చదువుతున్నాను. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడు ఏమి కూడా చేయదు.
వివాహంలోనికి వచ్చినటువంటి భార్య అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక సత్యం, వివాహంలోనికి వచ్చినటువంటి భార్యకు పెళ్ళంటే నిర్వచనం ఏమిటని బైబిల్ చెబుతుందంటే, నీవు బ్రతికే దినాలన్నీ కూడా నీ భర్తకు మేలు చేయాలి కానీ ఏ మాత్రం కీడు చేయకూడదు. భర్తకు ఏ రకంగా అయినా మంచే చేయాలి కానీ ఏ మాత్రం చెడు నీ భర్తకు నువ్వు చెయ్యనే చేయకూడదు. బైబిల్ చెబుతున్నటువంటి నిర్వచనం ఏంటంటే, వివాహములో ఇది కలకాలం నిలబడేటువంటి బంధం. ఈ బంధం కలకాలం నిలబడాలంటే భర్తగా ఉంటున్నటువంటి పురుషుడేం ఆలోచించాలంటే, నాకు నా భార్య ప్రధానమని ఆలోచించాలి. భార్య ఏమి ఆలోచించాలంటే, నా భర్తకు నేను బ్రతికినంత కాలము, ఇతనితో నేను జీవించినంత కాలం నేను మంచి చేయాలి తప్ప ఏ చెడు కూడా నేను చేయకూడదు. ఒకసారి ఇప్పుడు మీరు ఆలోచన చేయండి. చాలా మందికి వార్తాపత్రికలు చూసేటువంటి అలవాటు ఉండొచ్చు, టీవీ న్యూస్లు చూసేటువంటి అలవాటు ఉండొచ్చు. సమాజంలో వివాహం చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి మనస్పర్ధలు, కొట్లాటలు, గొడవలు, హత్యలు ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు, అయ్యో వారు వివాహం చేసుకున్నప్పుడు సంతోషంగానే ఉన్నారు కదా, ఎందుకు వారి జీవితంలో కట్నాల కోసం గొడవలు వచ్చాయి, ఎందుకు వారి జీవితంలో చిన్న చిన్నపాటి గొడవల కోసం విడాకుల దాకా వెళ్ళిపోతున్నారంటే వారికి ఏమీ అర్థం కాలేదంటే పెళ్ళంటే ఏమిటో వారికి అర్థం కాలేదు. అందుకే ఈరోజు బ్రదర్ శివాజీ, సిస్టర్ సంధ్య, మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక సత్యం ఏంటో తెలుసా? ఎంత బాగా అలంకరించాము, ఎంత మంచి ఫుడ్ పెట్టాము, ఎంత మంచిగా ఫోటోలు దిగాము, ఎంతమందికి సంతోషించాము, ఎంత సంతోషాన్ని పంచిచ్చామన్నది కాదు, కానీ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక సత్యం ఏంటంటే, పెళ్ళంటే ఈ రోజు మొదలుకొని మీ జీవితంలో కలకాలము కూడా మీరు ఎలా ఉండాలో తెలుసా? ఒకరిని ఒకరు విడిచిపెట్టకుండా, ఒకరికి ఒకరు ప్రాధాన్యతనిస్తూ, ఒకరికొకరు మంచి చేసుకుంటేటువంటి వారుగా మీరు ఉండాలి తప్ప మరి ఏమి ఆలోచన కూడా మీ జీవితంలో రాకూడదు. ప్రాముఖ్యంగా క్రైస్తవ వివాహాలు చేసుకుంటున్నటువంటి వారు ఆలోచించాల్సినటువంటి ఒక సత్యం ఏంటో తెలుసా? క్రిస్టియన్ మ్యారేజ్ అంటే ఏదో సంతోషముతో కాసేపు సంబరముతో వెళ్ళిపోయేది కాదు. క్రిస్టియన్ మ్యారేజ్లో దేవుని యొక్క ఆలోచన చాలా పెద్దగా ఉంది. క్రిస్టియన్ మ్యారేజ్ అంటే సింపుల్గా అయిపోయేది కాదు. క్రిస్టియన్ మ్యారేజ్ ఒకవేళ సింపుల్గా అవ్వచ్చేమో కానీ క్రిస్టియన్ మ్యారేజ్ లైఫ్ మాత్రం చాలా హార్డ్గా ఉంటుంది. ఎందుకో తెలుసా? ఇది వివాహములో భార్య భర్త తదనంతరము తమ కుటుంబ సభ్యులు, దేవుని సేవకులు, బంధుమిత్రుల యొక్క పాత్ర కంటే ఎవరి పాత్ర ఎక్కువ ఉందంటే దేవుని పాత్ర ఎక్కువ ఉంది. ఈరోజు బ్రదర్ శివాజీ, సిస్టర్ సంధ్య, మీ జీవితంలో మీ కుటుంబ సభ్యుల కంటే, స్నేహితుల కంటే, సేవకుల కంటే, వీరందరికంటే ఎవరి ప్రాధాన్యత ఎక్కువ ఉందంటే దేవుని ప్రాధాన్యత ఎక్కువగా ఉంది. కాబట్టి ఆయన మాట చెప్తున్నాడు హెబ్రీ 13:4లో, వివాహము అన్ని విషయాల్లో ఘనమైంది, పానుపు నిష్కల్మషమైనది గాను ఉండవలెను, వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. వివాహం చాలా సీరియస్ మ్యాటర్.
వివాహములో మనం ఆనందాన్ని చూస్తాం, కానీ వివాహంలో ఉన్నటువంటి సీరియస్నెస్ ఏంటో తెలుసా? దేవుడు ఇన్వాల్వ్ అవుతాడు. ఎప్పుడైతే నీ భార్యకు గాని నీవు మోసం చేస్తే, ఎప్పుడైతే నీ భర్తకు గాని నీవు మోసం చేస్తే, ఎప్పుడైతే సమాజంలో వాడు లేడా, వీడు లేడా, అలా తిరగట్లేదా, ఇలా తిరగట్లేదా, వారు చేయట్లేదా, వీరు చేయట్లేదా, ఎవడికి నచ్చినట్లుగా బ్రతకట్లేదా, నేను చేస్తే తప్పేంటని ఒకవేళ తప్పటడుగు నువ్వు క్రైస్తవ వివాహం చేసుకున్న తర్వాత వేస్తే జ్ఞాపకం చేసుకో, దేవుడు ఇన్వాల్వ్ అయ్యి దేవుడు చెప్పే మాట ఏంటో తెలుసా? నేను తీర్పును నేను తీరుస్తాను. వివాహము సంతోషంగా మనం ఎంత సంబరంగా మనం చేసుకుంటున్నామో, ఈ బంధాన్ని కలకాలం నిలబెట్టుకోవడానికి జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి సంగతి ఏంటో తెలుసా? నిరంతరం ఈ భార్యాభర్తల్ని దేవుడు చూస్తుంటాడు. మనుషులముగా ఈరోజు మేము చూసి మేము వెళ్ళిపోవచ్చు, కుటుంబ సభ్యులుగా వారు కొంతకాలమే మిమ్మల్ని చూడొచ్చు, కానీ దేవుడు నిరంతరం మీ జీవితాన్ని గమనిస్తుంటాడు. ఫ్రమ్ the day one అంటే ఈ రోజు మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు మీ బంధం మీ భూమి మీద నిలబడేంత వరకు ఎవరి దృష్టి మీ పైన ఉంటుందంటే దేవుని దృష్టి మీ పైన ఉంటది. కాబట్టి మీ వివాహ జీవితంలో ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైన విలువ ఏంటో తెలుసా? పవిత్రత ఉండాలి. మీ జీవితంలో ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? పవిత్రత ఉండాలి. ఏ మాత్రం భర్త భార్యను మోసం చేయకూడదు, ఏ మాత్రం భార్య భర్తను మోసం చేయకూడదు. మీ జీవితంలో పవిత్రత ఉండాలి. అలా మీ జీవితంలో పవిత్రత ఉండాలి అంటే జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితంలో అధికారం మీరు ఎవరికి ఇవ్వాలి తెలుసా? దేవునికి మీరు అధికారాన్ని ఇవ్వాలి. ఎప్పుడైతే ప్రభువా నా జీవితంలో, నా కుటుంబంలో, మా భార్యాభర్తల ఇద్దరి మధ్య నువ్వు అధికారిగా ఉండు, నువ్వు పాలకుడుగా ఉండు అని ఎప్పుడైతే నువ్వు అలాంటి అధికారాన్ని, దేవుని యొక్క అధికారాన్ని జీవితంలో ఒప్పుకుంటావో, ఆ రోజు నుంచి నీకు ఎలాంటి తలంపులు ఉంటాయంటే, ఏ రోజు కూడా నా భార్య నేను మోసం చేయకూడదు, నా భర్తను నేను మోసం చేయకూడదు. ఎందుకంటే దేవుడు సెలవిచ్చినటువంటి మాట మలాకీ గ్రంథంలో నుంచి 2వ అధ్యాయం 14వ వచనంలో చెప్తున్నాను, చూడండి ఒకసారి. ఎందుకని మీరు అడగగా, యవన కాలమందు నీవు పెండ్లి చేసుకుని అన్యాయంగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను, అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా, నీ పెండ్లి భార్య కదా. ఇప్పుడు తర్వాత దేవుని సేవకులచే మీరు నిబంధనను పలుకుతారు, ప్రమాణాలు పలుకుతారు. ఆ ప్రమాణాలు పలికిన ప్రమాణాలు ఏదో సరదాగా ఏదో నేను పలికానులే అన్నట్టుగా మీరు భావించకూడదు. ఆ ప్రమాణం చాలా ప్రాముఖ్యమైనది. ఆ ప్రమాణాన్ని బట్టి, ఆ నిబంధనను బట్టి నీ జీవితంలో, వివాహ జీవితంలో పొరపాటు చేస్తే దేవుడు నిన్ను ప్రశ్నిస్తాడు. దేవుడు ప్రశ్నించకుండా ఉండాలంటే జ్ఞాపకం చేసుకోండి, దేవునికి మీ జీవితంలో అధికారం ఇస్తే మీ జీవితంలో ఏముంటుందో తెలుసా? పవిత్రత ఉంటది. వివాహాలు చేస్తున్న దేవుడు, ఈ భూలోకంలో జతపరుస్తున్న దేవుడు బైబిల్లో చెప్పినటువంటి ఒక అద్భుతమైన మాటను నేను మీకు చూపించి ముగిస్తాను. దేవుని యొక్క దృష్టిలో ఈ యొక్క విశ్వములో ఈ బ్రతుకుతున్న మానవులందరిలో ప్రభువా నీ యొక్క ఉద్దేశములు ఏది గొప్ప అని దేవుణ్ణి మనం అడిగితే, ఈ లోకంలో నేను బ్రతికిన 60 ఏళ్ల జీవిత కాలంలో ఏది ప్రభు ముఖ్యమైనది అని దేవుణ్ణి మనం అడిగితే, దేవుడిచ్చే సమాధానం మీరు చూడండి. ప్రసంగి గ్రంథం 9:9లో ఆయన ఇలా అంటా ఉన్నాడు, దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలమంతయు నీవు ప్రేమించు నీ భార్యతో సుఖించుము, నీ వ్యర్థమైన ఈ ఆయుష్కాలమంతయు సుఖించుము, ఈ బ్రతుకునందు నీవు కష్టపడి చేసుకొనిన దాని అంతటికి అదే నీకు కలుగు భాగము. ఎంతో ప్రయాసపడి మనం బ్రతుకుతున్నాం, ఎంతో కష్టపడి మనం బ్రతుకుతున్నాం. దేవుడు చెబుతున్నట్టు ఒక మాట ఏంటో తెలుసా? నువ్వు ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా, ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు ఉండినా, ఈ లోకంలోనికి అల్టిమేట్ హ్యాపీనెస్, ఈ లోకంలో అల్టిమేట్ జాయ్ ఏంటో తెలుసా? నీ భార్యతో నీవు సంతోషించటమే. సంతోషం నీ భార్య దగ్గరే ఉంది, సంతోషం నీ భర్త దగ్గరే ఉంది, ఈ లోకంలో ఎక్కడ కూడా లేదు అన్న సంగతిని జ్ఞాపకం చేసుకొని కలకాలం కూడా నీ వివాహము, మీ వివాహాలు ఎలా ఉండాలంటే సంతోషమైనదిగానే ఉండాలి. ఈ రోజు ప్రారంభమైన నవ్వు దేవుని యొక్క అధికారం క్రింద మీరు బ్రతకగలిగితే చివరి వరకు కూడా ఎటువంటి సమస్యలు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ఎటువంటి సమస్యలలోనికి మీరు వెళ్లకుండా మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. అట్టి సంతోషం దేవుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.